Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు న్యూ మూన్ అంటే అమావాస్య గడియలు ఆల్రెడీ నడుస్తూ ఉన్నాయి. ఈరోజు వీడియో లేట్ అవ్వింది అండ్ ఈరోజు కొంచెం టాపిక్ ఉంది, అది చెప్పుకొని మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ ఏంటంటే Monday plus new moon. Moon energies హైగా ఉంటాయి సహజంగానే. ఎమోషనల్ ట్రమాలి, ఎమోషనల్గా డ్రౌన్ అయిపోవడం, ఎమోషనల్గా బాధపడడం, పాస్ట్ మెమరీస్ అని గుర్తుకొచ్చి ఏడవడం, ఇట్లాంటివి నడుస్తూ ఉంటాయి సహజమే. New moon plus full moon energies ఎప్పుడూ కూడా హైగా ఉంటాయి. ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటంటే మండే వచ్చింది, Monday plus new moon something ఏదో నేను కోల్పోయాను, నా జీవితంలో ఇంకేమీ లేదు, అంతా అయిపోయింది, ఇంకా లేదు, ఇట్లా అనుకోవడం. అండ్ ఆల్సో మీ పర్సన్ ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అని వాళ్ళు వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించడం. కొంతమంది అయితే డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడదాం అంటే ఓవర్వెల్మింగ్ సిచ్యువేషన్లో డైరెక్ట్గా వెళ్ళి కలుద్దామా, లేకపోతే మెసేజ్ కాల్ ఏదైనా చేద్దామా నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి, ఇలా అంతా అనిపిస్తూ ఉంటుంది. అంటే మూన్ అంటేనే మనఃకారకుడు, అంటే మనసుకు సంబంధించిన ఆయన కాబట్టి మనసు మీద ప్రభావం అనేది ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది ఈరోజు పర్టికులర్గా. Plus full moon sorry new moon plus Monday వచ్చింది కాబట్టి ఈ ఎనర్జీ అనేది కొంచెం హైగా ఉంటుందన్నమాట. సో ఈరోజు టాపిక్ వీడియో ఏంటి అని అంటే you versus him, అంటే మీరు మరియు మీ పర్సన్ ఈ న్యూ మూన్లో మీ న్యూ మూన్ ఎనర్జీస్లో ఎలా ఉన్నారు, ఏంటి, ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలా ఉన్నాయి ఎనర్జీస్ ఇద్దరివి చూద్దాం అనుకున్నాను. చకచక్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తున్న వారందరికీ చాలా thank you. And కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మనం ఇచ్చే చిన్న ఇన్ఫర్మేషన్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అనేది వస్తుంది. అండ్ లైక్ చేయండి మన వీడియోస్ని, మరింత మందికి చేరువవ్వడానికి. చిన్న మెసేజ్ బట్ అవసరమైన వాళ్ళకి చేరువవ్వడానికి సహాయపడుతుంది. So thank you for supporting me. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ అవ్వండి, మనం గైడెన్స్ అనేది ఇస్తాము.
So you versus them, ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో మీరు మరియు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, కరెంట్ ఎమోషనల్ స్టేట్ ఎలా ఉంది అనేది చూద్దాం అనుకున్నాను ఈరోజు. సో వెళ్ళిపోదాం వీడియోలోకి. చెక్ చెక్ ఫస్ట్ మీ గురించి నేను చూస్తాను విత్ డెక్, ఈ డెక్తో స్పీడ్ స్పీడ్గా లాగిద్దాం వీడియోని. Universe please give me accurate reading during అనే చెప్తా, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఎనర్జీస్ అనేవి ఉన్నాయి ఇప్పుడు present. So during new moon what is my viewers current emotional state? Universe please give me accurate reading during new moon. What is my viewers current emotional state? Universe please give me accurate reading. ఒక కార్డ్ వచ్చింది, తీస్తా. Please give me accurate reading. ఎన్ని పడితే నేను తీసుకోను, ఒకటే ఒకటే. ఇదేంటి అసలు? Queen of Wands. Universe please give me accurate reading during new moon. What is my viewers current emotional state? The Strength. Yes. Universe please give me accurate reading during new moon. What is my viewers current emotional state? Four of Pentacles. Universe please give me accurate reading. The Chariot. చెప్పానా ఇందాక టాపిక్లో, మీరు వెళ్ళి డైరెక్ట్గా కలవాలి, లేదా పర్సన్ని మీ పర్సన్ దూరంగా ఉంటే వెళ్ళి ఓవర్వెల్మింగ్ సిచ్యువేషన్లో అది కూడా వెళ్ళి కలవాలి, కలుద్దామా, ఇలాంటివిలో థింకింగ్ అనేది నడుస్తుంది. See the Chariot. Universe please Nine of Pentacles. King of Cups.
Five of cups. Emotional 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 ట్రమాలి. Present me situation emotional ట్రమాలి అనేది చూపిస్తూ ఉంది. ఎమోషనల్ ట్రమాలి అంటే బాధపడడం, ఓవర్గా, సాడ్గా, సంథింగ్ ఏదో నేను నాది లూజ్ అయిపోయాను, కోల్పోయాను అనే సిచ్యువేషన్లో మీ ఎమోషనల్ స్టేట్ ఇప్పుడు ప్రజెంట్ ఉందనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. Bottom of the deck. ఇక్కడ చూసారా ఇంకో card, seven of swords. Seven of సోర్డ్స్తో మీరు అంతా కోల్పోయాను. సో అంటే మీ పర్సన్ నుండి మీరు చీట్ చేయబడ్డారు, నాకు ఇంకా ఏమీ లేదు నా జీవితంలో, నాకు అంతా అయిపోయింది, ఇంకేముంది, నాకేం మిగిలింది అనేలాగా మీ ఎమోషనల్ స్టేట్ అనేది ప్రజెంట్ ఇప్పుడు నడుస్తూ ఉందని చూపిస్తూ ఉంది. ఎస్, క్వీన్ ఆఫ్ వాండ్స్తో మీరు ఒక ప్లానింగ్ అనేది వేసుకుంటూ ఉన్నారు. ఈ ఎమోషనల్ ట్రామాలి మిమ్మల్ని ఏదైతే డ్రౌన్ మీ ఎనర్జీ the strength కార్డ్తో మీ ఎనర్జీని ఏదైతే డ్రాన్ చేస్తూ ఉందో దానికి చెక్ పెట్టేదానికి కావచ్చు మీరు ప్లానింగ్ అనేది వేసుకుంటూ ఉన్నారు. లైక్ మీ పర్సన్ వెళ్ళి తిరిగి ప్యాచప్ చేసుకోవాలి లేదా కలవాలి ఏదైనా సరే అని చెప్పి. Because మీకు వారితో ఇష్టం ఉన్నా లేకపోయినా వారు ఇంకొకరితో ఉండడం మీకు ఇష్టం లేదు. ఇక్కడ నాకు అదే చూపిస్తుంది. వారి మీద మీకు ప్రేమ ఉందా లేదా అనే విషయం పక్కన పెడితే కాసేపు, మీ పర్సన్ వేరే వాళ్ళతో ఉండడం మీకు ఇష్టం లేదు ప్రజెంట్, లైక్ పొసెసివ్ అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఎస్, మీ లైఫ్లో ప్రజెంట్ అయితే అన్నీ ఉన్నాయి, కానీ అన్నీ ఉన్న అంగట్లో శని మాదిరి మీకు emotional balance, emotional support, emotional need అనేది మీకు ప్రజెంట్ అందట్లేదు. అండ్ మీరు కూడా ప్రజెంట్ ఇంత ఓవర్వెల్మింగ్ ట్రమాలి అంతా నడుస్తుంది ప్రజెంట్, కానీ మీరు పేషెన్స్తో వెయిటింగ్ మోడ్లో ఉన్నారని చూపిస్తూ ఉంది. వెయిట్ చేస్తూ ఉన్నారు. మీకు ఏది కావాలో అది దక్కించుకునేదానికి మీరు ప్లానింగ్ వేసుకోవడం. ప్లానింగ్ మీన్స్ నేను ఎలా వెళ్తే నా పర్సన్ మళ్ళీ నా దగ్గరకు వస్తారు అనే వేలో. అంటే ఇక్కడ ఎలా అంటే అస్త్రశస్త్రాలు యూస్ చేయడం అనమాట. అస్త్రశస్త్రాలు మీన్స్ రెమెడీస్ ద్వారా బ్యాక్ తెచ్చుకోవాలా, మాటల ద్వారా మాట్లాడి సెటిల్ చేసుకోవాలా, లేదా బ్రతిమలాడి తెచ్చుకోవాలా, మాట్లాడుకొని సయోధ్య కుదుర్చుకొని మళ్ళీ బ్యాక్ తెచ్చుకోవాలా అనే వేలో మీ మైండ్ సెట్ ప్రజెంట్ నడుస్తుంది. అందుకే మీరు ఇక్కడ పేషెన్స్గా కూర్చొని ఉన్నారని చూపిస్తూ ఉంది రైట్ now. Okay, so మీదైతే ప్రజెంట్ ఎమోషనల్ స్టేట్ ఇదని చూపిస్తూ ఉంది నాకు రీడింగ్లో.
The strength కార్డ్తో మీరు కొంచెం స్ట్రెంగ్త్ అంటే ఓపికతో మీరు కొంచెం ఓర్పుతో ఉండాల్సిన సిచ్యువేషన్స్. ఈరోజైతే ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీకు ఇది కామనే. ప్రతి న్యూ మూన్ ఫుల్ మూన్కి ఎనర్జీస్ హైగా ఉంటాయి. ఎస్పెషల్లీ ఈరోజు కొంచెం కొంచెం ఎక్కువగా ఉంటుంది, because Monday అంటే సోమవారంతో కూడి వచ్చింది కాబట్టి ఎమోషన్స్ వైజ్ కొంచెం డల్ అయిపోతూ ఉంటారు. సో ఇది మీ present emotional state, current emotional state ఇలా ఉంది. మీ మైండ్ సెట్, మీ ఎమోషనల్ ట్రమాలి ఇవన్నీ మీరు కొంచెం బాగాలేరు అనేది చూపిస్తూ ఉంది. సో మరి మీ పర్సన్ ఎలా ఉన్నారు, మీ పర్సన్ పరిస్థితి ఏంటి? Universe please give me accurate reading what my viewers person current emotional state. ఇక్కడ my viewers person current emotional during new moon. Universe అంటే న్యూ మూన్ అంటే అమావాస్య, ఓకేనా? ఈ న్యూ మూన్ నుంచి మళ్ళీ చంద్రుడు పెరుగుతూ వస్తాడు. ఓకే, ఏంటి universe please give me accurate reading. ఇక్కడ మీరు అనుకుంటున్నారు ఎలా అయినా వెళ్ళాలి, వెళ్ళి మాట్లాడాలి అని. ఇక్కడ మీ పర్సన్ కూడా రీయూనియన్ చేయాలి అని అనుకుంటూ ఉన్నాడు. ఎస్పెషల్లీ ఈరోజు ఎనర్జీస్ గుర్తొస్తారు, పాస్ట్ మెమరీస్ అన్నీ గుర్తొస్తాయని నేను చెప్పా కదా. ఎస్, ఇక్కడ కార్డ్ అయితే తిరగబడింది. మీ పర్సన్ తను కూడా సాడ్ మూమెంట్, సాడ్గానే ఉన్నారు ప్రజెంట్, బాధలోనే ఈరోజంతా గడిపారని కూడా చూపిస్తుంది. ఎస్, ఓవర్వెల్మింగ్, మీ పర్సన్ ఓవర్వెల్మింగ్లో ఉన్నారు right now. Universe please give me accurate reading what my viewers person current emotional state. Yes, reunion, double confirmation, reunion. Universe please give me accurate reading. ఇది జనరల్ రీడింగ్. Yes, action. ఇక్కడ కమ్యూనికేషన్ మీ పర్సన్కి ఇక్కడ ఇది ఇటు పెడతాం. ఓకే, చిసి డిసప్పాయింటెడ్ ప్లస్ రైట్ now me person ఎలా ఉందంటే కరెంట్ ఎమోషనల్ స్టేట్ గబగబా వచ్చేసి ఏదైతే అది రిస్క్ ఉంది, ఏదైనా సరే రిస్క్ ఉన్నా సరే రిస్క్ చేసైనా సరే ఈ బ్లాకేజెస్ ఏ అయితే ఉన్నాయో మీ ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ ఏదైనా కానీ బ్లాకేజెస్ అంటే ఆగిపోవడం అనమాట, నడవట్లేదు సరిగా. అలాంటిది ఏదైనా ఉంటే తను క్లియర్ చేయాలనుకుంటున్నాడు. Because ఈ డిసప్పాయింట్మెంట్ని తను ఈరోజు ఎస్పెషల్లీ ఈరోజు అసలు తట్టుకోలేకపోతా ఉన్నాడు. Because moon emotions అన్నీ ఎక్కువగా ఉంటాయని చెప్పాను కదా. సో డిసప్పాయింట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది మీ పర్సన్లో కూడా. మీరు ఎంత ఎమోషనల్ ట్రమాలి అనేది ఫేస్ చేస్తూ ఉన్నాడో తను కూడా అలానే ఎమోషనల్ బర్డెన్ అనేది తను కూడా ఫేస్ చేస్తూ ఉన్నాడు రైట్ now. And ఇక్కడ మీ పర్సన్కి రీయూనియన్ చేయాలని అయితే ఉద్దేశం అయితే మీ పర్సన్కి ఉంది. Because past memories, past ఎమోషనల్గా మిమ్మల్ని హర్ట్ చేసి వెళ్ళిపోవడం, తన స్వయంకృత అపరాధమే, తన స్వార్థం లేదా ఏదైనా కానివ్వండి, తన తప్పులే, ఆ విషయం తనకి తెలుసు. సో అందుకే రిగ్రెట్ అనే ఫీలింగ్ అనేది తనకి ఈరోజు ఇంకా ఎక్కువగా ఉండింది. మీ పర్సన్కి రీయూనియన్ చేయాలి అని అనుకుంటూ ఉన్నాడు. Because me person overwhelming అవుతూ ఉన్నారు ప్రజెంట్. Because ఇక్కడ మీరు ఏదో చేస్తున్నారని ఇక్కడ మీ పర్సన్కి అర్థమవుతుంది రైట్ now, ఏదో జరుగుతుంది, ఏదో చేస్తున్నారని. అందుకే తను కూడా స్థిమితంగా ఉండట్లేదు, ప్లస్ ఓవర్వెల్మింగ్ అవుతూ ఉన్నారు రైట్ now. ఇక్కడ మీ లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ ఎవరైనా వచ్చారా అని అయితే ఇక్కడ సెకండ్ థాట్ మీ పర్సన్కి వస్తుంది. అందుకే తన స్థానాన్ని నిలుపుకునేదానికి రావాలని అనుకుంటున్నారు. కానీ మీకు మీ పర్సన్కి మధ్య కమ్యూనికేషన్, మాటలు, రాకపోకలు ఇలాంటివి ఏమీ నడవట్లేదు. స్టక్ సిచ్యువేషన్ అనేది ఇద్దరి మధ్యన నడుస్తూ ఉండింది. రీయూనియన్ చేయాలనేది రిగ్రెట్ ఫీలింగ్ ఉంది, ఓవర్వెల్మింగ్ ఉంది, థర్డ్ పార్టీ ఉందేమో అనే అనుమానం కూడా ఉంది. కానీ రావాలంటే మీ పర్సన్కి మోహం చెల్లట్లేదు. Because of past mistakes already చేసేసి ఉన్నారు. రావాలి, కమ్యూనికేట్ చేయాలి, మాట్లాడాలి అని అయితే మీ పర్సన్కి ఉంది. కానీ డిసప్పాయింట్, తను చేసుకున్న దానికే తను బాధపడుతూ ఉన్నాడు రైట్ now me person మీ విషయంలో. ఇక్కడ ఎమోషనల్లీ ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టినట్టుగా చూపిస్తుంది. లైక్ మాటల దాడి, లైక్ ఇట్లాంటి ఏదో జరిగింది మీ ఇద్దరి మధ్యన, మీకు మీ పర్సన్కి మధ్యన. అలా అది క్లియర్ చేద్దామని ఉంది, కానీ స్టక్, మీరు తనకి ఏమీ అవకాశం ఇవ్వట్లేదు. స్టక్ సిచ్యువేషన్ మీకు ఇద్దరి మధ్యన అంతా ఆగిపోయింది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఎస్, మీ పర్సన్ కూడా ఓవర్వెల్మింగ్లో ఉన్నారు. తను బాధపడట్లేదు కానీ ఓవర్వెల్మింగ్ అవుతూ ఉన్నారు రైట్ now. Me person రావాలి ఉంది ఈరోజు, ఎస్పెషల్లీ ఆ ఫీలింగ్స్ ఎమోషన్స్ ఉంటాయి కాబట్టి ఈరోజు అయితే ఖచ్చితంగా మీ పర్సన్కి మీ వైపుగా రావాలి, మీ గురించి అడగాలి, కనుక్కోవాలి, కమ్యూనికేషన్ కూడా చేయాలి అని అయితే ఉంది.
right now. So ఇది మీ person current emotional state. So ఇది ఇవాళ రీడింగ్. న్యూ మూన్ ఎనర్జీస్లో మీ మరియు మీ పర్సన్ ఎనర్జీస్ ఇలా ఉన్నాయి ప్రజెంట్. సో ఇది ఇవాళ రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.